అప్పుడు లక్ష రూపాయలు జీతం అయింది కాబట్టి ఆ టైంలో హౌసింగ్ లోన్ తీసుకుని కొనగలిగా.
హ్మ్.
అప్పుడు మా నాన్నకు వచ్చినటువంటి తృప్తి, ఒక సాటిస్ఫాక్షను, నా కొడుకు ఒక ఇల్లు నేను సాధించలేకపోయినా నా కొడుకు సాధించాడు. కానీ ఆయనకి ఒక ఇల్లు అట్లాగే తీద్దామంటే పల్లెటూరులో మా వల్ల కాల, ఇటు అప్పు కట్టుకుంటూ ఇంకొకటి, ఆయన అద్దెకే ఉన్నారు, అద్దె నేను కడతా వచ్చాను, అంతవరకే చేయగలిగాను.
హ్మ్. హ్మ్.
కానీ లేదు, ఆయన జీవితకాలం ఇంట్లో లేని వ్యక్తిగానే ఉన్నారుగా.
హ్మ్.
అట్లాగా నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ ఉదాహరణ, అది వస్తుంది అని రాకపోవడం వేరు, వచ్చేసింది పోవడం వేరు.
హ్మ్.
వచ్చేసింది పోతే ప్రజల్లో ఉండే తీర్పు వేరు.
హ్మ్. అదే గదా! అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు రేపొద్దున ఇళ్ళు ఇచ్చారు jagan, దాంట్లో నీళ్లు నిలబడుతున్నాయి, ఇంకోటి నిలబడుతున్నాయి అంటే ఇప్పుడు అమరావతిలో నీళ్లు నిలబడుతున్నాయి అయితే ఏంటంటే అనలేదా?
హ్మ్. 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 అదే గదా! అవును.
మరి ఇక్కడ వీటిది ఏం చేస్తారు రేపొద్దున? ఇప్పుడు టిడ్కో ఇళ్ళ ఏరియాలో నీళ్లు నిలబడలేదా?
హ్మ్. అవును.
మరి ఏం చేస్తారు వాటన్నిటిని?
హ్మ్.
మూసేరు కదా.
హ్మ్.
పూర్తి చేసి వాళ్ళు ఉండేలా ఏర్పాటు చేయాలి ప్రభుత్వం.
హ్మ్.
చేయలేదనుకోండి, ఆ ఇళ్లల్లో ఉన్నోళ్ళందరూ ఇదివరకు తిట్టుకున్నారు సరైన సదుపాయం లేదనుకుని ఇలా కోటేశారు.
హ్మ్.
రేపు వాళ్ళకి చేయలేదనుకోండి, రేపు వాళ్ళ ఆలోచన ఎట్టుంటుంది?
హ్మ్. అవును.
jagan వస్తే మన ఏరియాలు బాగు చేస్తాడని వస్తుంది, అప్పుడు పోతుందిగా అవతలకి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళందరిలో కనీసం ముప్పై నలభై శాతం ఇప్పుడు ఓటేసి ఉంటారుగా.
హ్మ్.
ఇంకొకటి, ఇవాళకి ఇవాళ దాదాపు ఒక ఆరేడు లక్షల ఓట్లు కోల్పోయింది టీడీపీ.
హ్మ్. హ్మ్.
ఎలాగా? సచివాలయ ఉద్యోగులు వీళ్ళల్లో కనీసం ఒక నలభై శాతం మంది ఇలా ఓటేసి ఉంటారుగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సచివాలయ ఉద్యోగుల్ని నా